ఈరోజు దేవుని మాట సామెతలు ఒకటి ముప్పై రెండు. జ్ఞానము లేని వారు దేవుని విస్తరించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమము కలిగిందని మైమర్చి నిర్మూలమగుదురంట. చూశారండి, జ్ఞానం లేని వాడంట దేవుణ్ణి విస్తరించి నాశనమగుదురంట. బుద్ధి బుద్ధిహీనులు క్షేమము కలిగిందని మైమర్చి నిర్మూలమగుదురంట. అవును, ఈరోజు జ్ఞానం లేని వాడంటే ఎలాగో ఖరాబ్ అయిపోతాడు. జ్ఞానం ఉన్న నీవు దేవుడు నీకు మేలు చేయంగానే ఆ మైమర్చిపోయి నాకు దేవుడు సహాయం చేసిండు, నాకు డబ్బు ఇచ్చిండు, భూములు ఇచ్చిండు, అంత ప్రశాంతంగా ఉంది, నేను హాయిగా ఉంటానని ఎవరైతే మైమర్చిపోయి ఏమవుతున్నారు ఇక్కడ? నిర్మూలం అవుతున్నారంట. అవును, దేవుడు మన కరుణించి మన పక్ మన పట్ల కృప చూపించి మనకెంతో ఆశీర్వాదం ఇచ్చినప్పుడు దాన్ని మైమర్చే వారిగా ఉన్నామంట. అలా కాకుండా మనం ఎలా ఉండాలంటే దేవుని మీద భయభక్తులు కలిగి దేవుని మాట వినేవారు ఉంటే మాత్రం ఆయన కృప ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. అలాగనే కింద చూసుకుంటే నా ఉపదేశమును అంగీకరించిన వాడు సురక్షితంగా నివసించినంట.
అంటే
నా ఉపదేశం అంగీకరించడం అంటే నా మాట వినటం. అవును, ఎవరైతే దేవుని మాట వినేవారు ఉంటామో ఆయన కృప ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది.